హాయ్ అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు Friday February twenty one, time ఏమో ఆరు అవుతుంది. ఈరోజు కొద్దిగా లేట్ లేసినాం. ఈరోజు ఎవ్వరు రావట్లేదండి. నేను మా బాబాయ్ ఇద్దరం వెళ్తున్నాం మార్కెట్కి. బోయినపల్లి మార్కెట్కి పోతున్నాం. ఫ్రైడే అంత గిరాకులు కావు కాబట్టి ఎవరు రావట్లే ఈరోజు. మా టైగర్ అయితే మా బాబాయ్ అయితే వస్తుండు. తుడుద్దాం తుడుద్దాం. ఇప్పుడు మేము ఇద్దరమే పోతున్నాము. బండిని అయితే కొంచెం క్లీన్ చేసుకొని మనం డైరెక్ట్ బోయినపల్లికి అయితే బయలుదేరదామండి. ఓకేనా, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, అయితే మనము గురువారం అయితే పోలేను. మంగళవారం, బుధవారం, గురువారం ఈ మూడు రోజులు అయితే మనకు మనం పోలేం, మార్కెట్కి పోలేం. ఈరోజు ఫ్రైడే, ఈరోజు పోతున్నా. అయితే గురువారం గిరాకీ అయితే అని చెప్పి ఆ మార్కెట్ని వదిలేసిన. కాబట్టి మనకు మీకు మండే మా మండే వీడియో రాలేదు. ఈరోజు మండే వీడియో వస్తుంది. మండే వీడియో వీడియో అయితే రికార్డ్ చేసినా కానీ ఎడిట్ చేయలేను. అది ఈరోజు ఎడిట్ చేసి అప్లోడ్ చేసేస్తా. అండ్ ఇప్పుడైతే మనం బోయినపల్లికి అయితే బయలుదేరుతున్నాం. డైరెక్ట్ బోయినపల్లికి పోయిన తర్వాత వీడియో కంటిన్యూ అవుతుంది. ఓకేనా? నేను మా బాబా ఇద్దరం వెళ్తున్నాం. Okay, bye. Hi అందరికీ నమస్తే. టైం ఏడు నలభై తొమ్మిది, ఏడు యాభై అవుతుంది. బోయినపల్లికి అయితే వచ్చేసినాం మనం. మార్కెట్ మొత్తం. హాయ్ బ్రో, ఉందా దొండకాయ? చూద్దాం ఈరోజు. మిర్చి అయితే వేసినాం మనం ఇవాళ. అన్న మిర్చి మనకి ఏం ధర పడ్డది? పద్దెనిమిది రూపాయలు పడ్డది. పద్దెనిమిది రూపాయలు పడ్డది. మనం ఒక సంచి, రెండు సంచులు వేస్తున్నాం మనం మిర్చి ఈరోజు. యూట్యూబ్లో వేస్తున్నాం వీడియోస్. నువ్వు వచ్చినావా అన్న?
వచ్చిన
తీయాలండి నువ్వు వీడియో. ఇగో మన అమలన్న ఇక నా సంచులు లేపి మనకు జోకిస్తాడు అనమాట. మిర్చి చూపెట్టు.
ఇరవై రూపాయలు మిర్చి, ఇరవై రూపాయలు మిర్చి
ఇరవై మనకు పద్దెనిమిది వేస్తాను.
నంబర్ వన్ ఉంటుంది.
నంబర్ వన్ ఉంది, అందుకే వేస్తున్నాను నేను కూడా.
జోలో చిప్స్ సుధా చేసిన నేను. వైట్ మిర్చి మంచి.
ఈ అన్న మనకు ఒక జోలో చిప్ అయితే మొత్తం తిన్నాడు, ఇంత కూడా ఏడవకుండా. అన్ని పేరేం పేరేనా?
బి తిరుపతి, బుడగ తిరుపతి.
బి తిరుపతి అన్న జోలో చిప్ తిన్నాడు. ఆ వీడియో మీకు చూపెడతా. బుద్ధాల తిన్నాడు. మన దగ్గర ఈరోజు బడ్జెట్ మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉన్నాయి. కాబట్టి మనం రెండే రెండు ఐటెంలు వేద్దాం. ఆల్రెడీ రెండు ఐటెంలు వేసేసినాం. ఆల్రెడీ రెండు సంచులు వేసేసినాం. మిర్చికి రెండు వేలు అయినాయి. ఇంకొక పద్దెనిమిది వందలు ఉన్నాయి మన దగ్గర. పద్దెనిమిది వందలలో ఇంకో ఐటెం వేసుకుందాం. చలో వెళ్ళిపోదాం. ఇంకా అన్నకు అన్న ఈరోజు రాలేడు కాబట్టి అన్న డబ్బులు వచ్చింది మనకు. అన్న కూడా రెండు మూడు రకాలు ఏమన్నాడు, అన్నకి వేసేసి మనం ఇంకో రకం వేసుకొని వెళ్ళిపోదాం. మిర్చి అయితే చేసినాం. మిర్చికి అయితే రెండు వేలు అయినాయి. బఠానీ వేసినాం మనం. బఠానీ మనకు ఇరవై ఐదు రూపాయలు వేసాడు అన్న. ఒక రూపాయి తక్కువ వేయమంటే తక్కువ వేయలేడు. బఠానీకి బరాబర్ పదహారు వందలు అయినాయి. హాయ్ అన్న, ఏముంది మనకు దొండకాయ నడవది ఈ మార్కెట్లో, దొండకాయ పోదు. వీడియో ఇస్తున్నా, హాయ్ చెప్పాను ఒకసారి. మన వెంకట నేనా బిఎస్కే బిఎస్కే ఓనర్.
అది బఠానీ అయితే వేసినాం. బఠానీ బండ్లకే తీసుకుపోయింది అక్క. ఇప్పుడు మనకు అన్నకి బీరకాయలు, ఆలుగడ్డ, కాకరకాయ వేద్దాం. ఇది ఆలుగడ్డ బిల్లు, ఆలుగడ్డ అన్నకి వేసిన రెండు సంచులు పదిహేను వందల ఎనభై రూపాయలు అయినాయి. ఇప్పుడు ఆలుగడ్డ తీసుకుపోవాలి, విమలాకి వస్తుంది, విమలాకి వచ్చి తీసుకోవచ్చు. బండి మొత్తం నిండిపోయింది ఈరోజు. బండి మొత్తం అంటే మొత్తమే నిండలేదు, కొంచెమే నిండింది. ఇగో ఇవి అన్నవి కాకరకాయలు, అక్కడ కీరాలు ఉన్నాయి, అవి మనం కప్పేసినాం. జర ఎండకి ఇంటికి వచ్చేలోపు చాలా ఎండ కొడుతుంది. ఇడికే లేట్ అయింది కాబట్టి మనం అట్లా అయితే కప్పినాం. తొమ్మిదిన్నర అవుతుంది ఇప్పుడు టైం. ఇంటికి వచ్చేలోపు పదకొండు పదకొండున్నర అవుతుంది. ఇప్పుడైతే వేసేసినాం మనం బండిలో మాలది సెట్ చేసినాం. మనది మనం జస్ట్ రెండే సంచులు వేసినాం, రెండే రకాలు వేసినాం. రెండే, ఒకటేమో రెండు మిర్చి సంచులు వేసినాం, రెండోదేమో ఒకటి బఠానీ వేసినాం. మనకు రెండు కలిపి మూడు వేల ఐదు వందల ఎనభై రూపాయలు, అంటే మూడు వేల ఆరు వందలు ప్లస్ కిరాయిలు రెండు వందలు, కిరాయిలు రెండు వందలు అంటే మూడు వేల ఏడు వందలు ప్లస్ ఇక్కడ అమ్మాలి మోపించినందుకు రెండు వందలు అయినాయి ఈరోజు. ఇవి అన్న అన్న వాళ్ళ మన అమ్మ వాళ్ళ ఇవి కూడా మోపించినాం కాబట్టి రెండు వందలు, మూడు వేల ఆరు వందలు ప్లస్ నాలుగు వందలు, ఇవి రెండు వందలు అవి రెండు వందలు, మూడు వేల మూడు వేల నాలుగు వేలు అయినాయి బరాబర్. సో ఈరోజు మన మాల్ పైసలు నాలుగు వేలు అనమాట. నాలుగు వేలు అమ్మిన తర్వాత మన లాభం చూద్దాం ఈరోజు ఎన్ని అమ్ముతాము. మిర్చి ఏమో మనకు పద్దెనిమిది రూపాయలు పడ్డది, అర్ధ కిలో ఇరవై అమ్మేద్దాం ఈరోజు. బఠానీ కూడా అర్ధ కిలో ఇరవై పెట్టేద్దాం. ఒకరోజు ఒకటే రోజులో అమ్మేద్దాం, ఒక రోజులో అమ్మితేనే ప్రాఫిట్ జర వస్తుంది. ప్లస్ మనం డైలీ ఎప్పటికప్పుడు తెచ్చుకుందాం మాల్, జర ఎప్పటికప్పుడు తెచ్చుకుంటే ఫ్రెష్ ఉంటాయి. ప్లస్ ప్రాఫిట్ అయితే ఒకటే రోజులో అమ్మినాం అనుకోండి ప్రాఫిట్ జర వచ్చినట్టు అనిపిస్తుంది. అది ఒక్క ఐటెం తీసుకొని రెండు రోజులు అమ్మినాం అనుకోండి, ఆ రెండు రోజుల్లో కూలి పడదు, ఆ రెండు రోజులు కూలి పడాలి. ప్లస్ మనం అదంతా కుదరని పని, రెండు రోజులు కూలి పడతలేదు, ఒకటే రోజు కూలి పడుతుంది. ఆ రెండు రోజులు అమ్మినా సరే ఒకటే రోజు కూలి పడుతుంది కాబట్టి మనకు ఒకటే రోజులు అమ్మేద్దాం. అది ఎంత తక్కువైనా సరే, ఎంత పిరం అమ్మినా సరే రెండే రోజులలో అమ్మేద్దాం. ఇప్పుడైతే వీడియో మన కాకేస్తుండు, మన కాక ఇంకా మూడు నాలుగు రకాలు వేసాడంట. వచ్చింది సంచి, రాజన్న తెచ్చి తేనే తెచ్చిండు.
ఇంకొకటి మిర్చి ఉన్నదట.
క్యాప్సికమ్ వేసాడు మన కాక, మిర్చి ఉందంట. ఏ తెల్ల మిర్చా?
ఏమైతారో తెలియదు, చూడాలి.
తెల్ల మిర్చి నేను వేసిన, అదే నేను సెట్ చేస్తాను నువ్వు.
ఇది పట్టుకో ఫస్ట్, ఇది పట్టుకో.
అయితే మన కాక వేయగానే మనం ఇంటికి అయితే వెళ్ళిపోదాం.
ఒకటే గిన్నె ఉంది.
ఇంటికి వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మార్కెట్కి పోదాం. మార్కెట్కి మనం మూడు గంటల కన్నా రెండు గంటల కన్నా పోవాలి. ఎండ బాగానే కొడుతుంది, ఎండ ఎండాకాలంలో చంపినట్టు చంపుతుంది కాబట్టి బాయ్. ఇంటికి పోయిన తర్వాత ఇంటికి పోయిన తర్వాత కాదు, మార్కెట్లోకి పోయిన తర్వాత వీడియో కంటిన్యూ అవుతుంది. మనం మార్కెట్లోకి అయితే వచ్చేసినాం. మాల్ అయితే సెట్ చేసి సెట్ చేయలే, జస్ట్ పోసినాం. బీర్నీస్, బఠానీ, మిర్చి. బీర్నీస్ కూడా మనమే తీసుకున్నాం, అమ్మ రాలేదు ఇవాళ కాబట్టి అది మనమే వేసుకోవాలి. ఇంకా అన్న సెట్ చేస్తున్నాడు, అన్న మాల్.
మార్కెట్లో పబ్లిక్ అయితే ఇప్పుడు లేరు, వస్తారు చూద్దాం. ఇంకా టైం నాలుగున్నర అవుతుంది, ఎండ మాత్రం చంపుతుంది కాబట్టి మనం ఇంకా దుకాణం అయితే వేయలే. వేద్దాం ఇంకో అర్ధ గంట ఆగి చూసి. మాలైతే పోసినాం, జస్ట్ పోసినాం, ఉత్త పోసినాం అంతే, ఇంకా సెట్ చేయలే. సెట్ చేద్దాం జస్ట్ అయిపోయిన తర్వాత ఒక half an hour forty minutes అయిన తర్వాత. ఇట్ లాస్ట్గా ఫైనల్గా టైం అయితే ఆరున్నర అవుతుంది. ఆరున్నరనా పావు ఇరవై అర్ధ కిలో ముప్పై అక్క. మనం మిర్చి కుప్ప ఒక సంచి పోసినాం, ఇంకో సంచి సగం అయితే పోసినాం. బీన్స్ పోసేసినాం, ఉంటుంది అక్క. బఠానీ కూడా పోసేసినాం. పావు పీస్ ఆధా కిలో తీసామా. ఇది మన మాలు సెట్ అయ్యి దుకాణం అయితే సెట్ చేసేసినాం, పబ్లిక్ అయితే వస్తున్నారు. ఫైనల్గా మన మాల్ మొత్తం అయిపోయింది. అది మొత్తం అంటే మిర్చి అట్లనే ఉంది. మిర్చి అగో ఈ రెండు కలిపి యాభై కిలోల దాకా ఉంటుంది. ఒక సంచి పోయింది, బటన్ మొత్తం అయిపోయింది, బీన్స్ మొత్తం అయిపోయింది. మిర్చి అయితే ఒక సంచి ఉంది. అన్నయ్య కొన్ని కొన్ని మిలిగినాయి, బాబాయ్ వాళ్ళు కూడా అట్లనే ఉన్నాయి, కొన్ని కొన్ని మిలిగినాయి. చెప్పండి. వీడియోలు చేస్తున్నా, వీడియోలు చూపెడతలే, వీడియో ఎడిట్ చేస్తా చేస్తున్నా, వీడియో రికార్డ్ చేస్తున్నా, యూట్యూబ్లో పెడతా, యూట్యూబ్లో. ఇంతే గాయ్స్, మనమైతే ఎత్తుకొని ఇంటికి అయితే వెళ్ళిపోదాం. బటన్ అయితే కొంచెం మిలిగింది, అర్ధ కిలో ఇరవై ఇచ్చేసిన అన్ని, అర్ధ కిలో ఇరవై ఇచ్చేసిన. స్టార్టింగ్లోనేమో అర్ధ కిలో ముప్పై, పావు ఇరవై, అర్ధ కిలో ముప్పై అమ్మిన. తర్వాత కొద్దిసేపు టైట్ కొద్దిసేపు టైట్ అమ్మి, ఆ తర్వాత ఒక ఏడు ఏడు గంటల నుంచి మొత్తం లూజ్ వదిలేసిన, అర్ధ కిలో ఇరవై పెట్టేసిన అన్ని. ఇంకా గిది మిలిగింది. మనం ఇంటికి అయితే మన ప్రాఫిట్ అయితే లెక్క పెడదాం. ఓకేనా, బాయ్. మనకి నిన్న కిరాయిలతో కలుపుకొని మొత్తం ఐదు వేలు అయినాయి. అంటే అమ్మది అమ్మకు బీన్స్ వేసినాం మనం, అమ్మ వేసుకోలేదు, దానికి మళ్ళీ మనమే వేసుకున్నాం. మన నిన్న మిర్చి రెండు సంచులు, బీన్స్ ఒక సంచి, బఠానీ ఒక సంచి ఉండే. బీన్స్ బఠానీ మిర్చి గంట సేపు అయితే టైట్ అమ్మిన, అర్ధ కిలో ముప్పై పావు ఇరవై అమ్మిన. తర్వాత అర్ధ కిలో ఇరవై అర్ధ కిలో ఇరవై అని చెప్పేసి అమ్మేసిన. బీన్స్ బఠానీ రెండు అయితే అయిపోయినాయి. మిర్చి కూడా సంచి సగం అయిపోయింది, సగం సంచి ఉంది. అదొక ఇరవై ఐదు కిలోలు ముప్పై కిలోల దాకా ఉంటుండొచ్చు. మనకు ప్రాఫిట్ అయితే సెవెంటీన్ హండ్రెడ్ వచ్చింది కిరాయిలతో పాటు. ఆ ఐదు వేలు రాగా కిరాయిలు ఫోర్ హండ్రెడ్ రాగా మనకు సెవెంటీన్ హండ్రెడ్ అయితే వచ్చింది ప్రాఫిట్. అది మరి సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ వచ్చి ప్లస్ మనకు మిర్చి అయితే మిగిలింది. ఇరవై ఐదు కిలోలు ముప్పై ముప్పై కిలోలు మిర్చి అయితే ఉంది, అది అమ్మాలే. ఓకేనా, బాయ్.